హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తరువాత thularasi వారి జాతకులు మీ యొక్క జీవితంలో అతి పెద్ద పెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అదే విధంగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం ఏమిటో మీకు తెలుసా? అసలు వారు ఎవరు? కారణం ఏమిటో మీకు తెలుసా? అసలు గోచార రీత్యా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తర్వాత నుండి thularasi జాతకులకు ఎలా ఉండబోతుంది? జరిగేటటువంటి అతి పెద్ద పెద్ద సంఘటనలు ఏమిటో, ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయో, ఈ సమయంలో ఏ దేవత ఆరాధన మీకు మేలు కలగ చేస్తుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi వారి జాతకులు ఈ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తర్వాత నుండి కూడాను మీరు ఊహించని విధంగా పరిస్థితులు మారబోతున్నాయి. ఈ రాశి జాతకులు మీరు చాలా వరకు కూడాను ఎక్కువ సలక్షణాలు కలిగి ఉంటారు. ఎదుటి వారికి మంచి చేస్తారు. కష్టకాలంలో ఉన్న వారిని ఆదుకుంటారు. ఎల్లప్పుడూ కూడా ఎదుటి వారి మంచిని కోరుకుంటారు. మీరు ఉన్న చోట అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనుకుంటారు. కుటుంబ శ్రేయస్సు కోసం నిత్యం ఆరాటపడుతూ ఉంటారు. ఈ రాశి జాతకులు వారికి వారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోరు. ఎంతసేపు కూడాను కుటుంబం కోసం వారు బాగుండాలి, సంతానం బాగుండాలి, జీవిత భాగస్వామి బాగుండాలి, కన్న తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవాలి, వారి అవసరాల కంటే ఎక్కువగా సంపాదించాలి. ఇలా నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరి ఆరోగ్యం విషయంలో ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి. మంచి ఆహార నియమాలు పాటించండి. వ్యాయామాన్ని, యోగాన్ని దినచర్యలో భాగస్వామ్యం చేసుకోండి. పని ఒత్తిడి ఎంత ఉన్నా విశ్రాంతి తీసుకోవడం మాత్రం అస్సలు మరువద్దు. మీ గురించి మీరు చూసుకోవడమే కాకుండా కుటుంబ సభ్యుల యొక్క మద్దతును కూడాను ఎక్కువగా పొందబోతున్నారు. ఆర్థిక సమస్యలు ఏమున్నా మీరు కష్టాన్ని ఎక్కువగా పంచుకోరు ఎవరితోనూ.
సుఖాన్ని మాత్రమే, సంతోషాన్ని మాత్రమే ఎదుటి వారికి ఇచ్చి పంచుకోవాలనుకుంటారు. మీ సమస్య మీలోనే ఉండి కుంగిపోతూ ఉంటారు. అయితే సమస్యను జీవిత భాగస్వామితో షేర్ చేసుకోండి. వారితో మీరు తగిన విధంగా మీ యొక్క ఆలోచనలు పంచుకునే ప్రయత్నం చేయండి. వారి యొక్క ఆలోచనలు మీకు చాలా వరకు కూడా లాభదాయకంగా మారబోతున్నాయి. మీ మనసు భారం తగ్గుతుంది. ఈ ఆడ మనిషి మీ జీవితంలో సంతోషం కోసం నిరంతరం కష్టపడుతూ ఉంటుంది. వారే జీవిత భాగస్వామి. జీవిత భాగస్వామి మీరు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వారి యొక్క ఆలోచన అంతా నిత్యం మీ మీదే ఉంటుంది. మీరు ప్రపంచంలో ప్రతి ఒక్క పరిస్థితిని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందరి కోసం ఆలోచిస్తుంటారు. కానీ జీవిత భాగస్వామి ప్రతి ఒక్క విషయంలో కూడాను మీ గురించి ఆలోచన చేస్తుంది. మీ జీవితం బాగుండాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని వారితో కాస్తంత సమయాన్ని గడిపిన ప్రపంచాన్ని జయించినంతగా వారు చాలా వరకు సంబరపడిపోతారు. మీరు ఈ విషయంలో ఈ రోజున అవగాహన తెచ్చుకోండి. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తర్వాత జీవిత భాగస్వామి మీ జీవితంలో ఎంత ముఖ్యమో మీకు అర్థమవుతుంది. ఇక నుంచి వారితో కనీసం సమయాన్ని అయినా స్పెండ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకొకరు ఎవరంటే మీ యొక్క కన్న తల్లి అండి. అవునండి, మీ కన్న తల్లి మీకోసం చాలా వరకు కూడా పరితపిస్తూ ఉంటుంది. మీరు సంతోషంగా ఉండాలని కోరుకునే వారిలో ప్రథమ స్థానంలో మీ కన్న తల్లే ఉంటుంది. వారు మీరు సంతోషంగా ఉంటే సంబరపడిపోతారు. మీకు ఏ చిన్న శుభవార్త వచ్చినా వారితో షేర్ చేసుకోండి. మీరు ఏదైనా అతిపెద్ద సమస్యలో ఉంటే గనక వారి నుంచి మీకు సహాయ సహకారాలు అందబోతున్నాయి. అంతేకాకుండా వారి నుంచి మీకు సంపూర్ణ మద్దతుతో పాటుగా ధన లబ్ధి అయితే చేకూరబోతుంది. మీ కన్న తల్లి యొక్క సహాయ సహకారాలతో మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయట పడబోతూ ఉన్నారు. వ్యాపారానికి సంబంధించి నష్టాల్లో ఉన్నా కూడాను వ్యాపారం మరింతగా పుంజుకుంటుంది. వ్యాపార విస్తరణకు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు, సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. ఇక నుంచి కష్టం అనేది మీ జీవితంలోకి రాదండి. మీ యొక్క కన్న తల్లి, మీ జీవిత భాగస్వామి మీ జీవితంలో చాలా వరకు కూడా మార్పును తీసుకురాబోతున్నారు. ఈ సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తర్వాత గ్రహాల్లో పలు రకాలైనటువంటి కీలక మార్పులు రాబోతూ ఉన్నాయి. మీ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరైనా సరే శత్రువులు తగ్గిపోతారు, మిత్రులు ఎక్కువ అవుతారు. మీకు మంచి చేసే వ్యక్తులే ఎల్లప్పుడూ మీ చుట్టూరా ఉంటారు. సంతోషం మీ చుట్టూ ఉంటుంది. మానసిక భారం తగ్గిపోతుంది. ఇక నుంచి చేసే ప్రతి పని కూడాను ఆలోచించి ఆచితూచి చేస్తారు. ఎందుకంటే మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది కావున ఇక లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. ఇక ఇంకొక మగ మనిషి మీకు చాలా వరకు కూడాను మంచి చేయడానికి మీ జీవితంలోకి వస్తారు. వారు మరెవరో కాదండి, మీ స్నేహితుడు. అవునండి, వారు మీ జీవితంలోకి వస్తారు. వస్తూనే మీ యొక్క సమస్యలకు తగు పరిష్కారం మార్గాలు సూచిస్తారు, సలహాలు సూచనలు ఇస్తారు. ఈ రాశి జాతకులు ఎక్కువగా మిత్రత్వానికి పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ కూడా వీరి ఆలోచనలు మంచిగా ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. మీ యొక్క మంచి మనస్తత్వము, మీ యొక్క వ్యక్తిత్వము రీత్యానే మీ జీవితంలో వీరందరూ కూడా రాబోతూ ఉన్నారు. వీరు మీరు వద్దన్న ఎంత కోపగించుకున్నా మీ జీవితం నుండి అస్సలు వెళ్లరండి. మీతో వారికి చాలా వరకు రుణానుబంధం ఉన్నది. మీ జీవితాంతం కూడా వీరి యొక్క సహాయ సహకారాలు మీకు పుష్కలంగా ఉంటాయి. ఏ చిన్న అపార్థాలు ఉన్న వారికి మీకు మధ్యన మొత్తం కూడా తొలగిపోతాయి. ఇక నుంచి మీ యొక్క జీవితం సంపూర్ణంగా వీరితో మారబోతూ ఉన్నది. ఏ చిన్న కష్టం వచ్చినా కూడాను అందరూ పంచుకుంటారు. వారి యొక్క సహాయ సహకారాలు మీ మీద అనునిత్యము కూడా ఉండబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ, భగవంతుని అనుగ్రహంతోనే వీరు మీ జీవితంలోకి ఈ సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తర్వాత నుండి కూడాను ప్రవేశించబోతున్నారు. వీరి యొక్క రంగ ప్రవేశంతో ఎటువంటి సమస్య అయినా, ఎంతటి కఠినమైన సమస్య అయినా కూడాను మీకు స్వాంతన లభిస్తుంది. మానసికంగా పరిపుష్టి కలుగుతుంది. మీకు వీరు తోడు ఉన్నారు అనే భరోసా మిమ్మల్ని చాలా వరకు కూడా ధైర్యంగా అడుగులు వేసేలాగా చేస్తుంది. పలు రకాల కీలక నిర్ణయాలు వీరి సలహాలతో తీసుకుంటారు. అది ఏ నిర్ణయమైనా కావచ్చును, మీ యొక్క వ్యక్తిగత విషయం కావచ్చు, ప్రొఫెషనల్ విషయం కావచ్చు. వీరి యొక్క సలహా సూచనలు మీకు మరింతగా లాభిస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తి అయితే కలగబోతుంది. పూర్వీకుల ఆస్తి కూడా మీకు దక్కబోతూ ఉన్నది. మీరు కోర్టు సమస్యల్లో ఉన్నప్పటికీ కూడాను మధ్యవర్తిత్వం ద్వారా పెద్ద మనుషుల మధ్యన ఆ యొక్క విషయం ఉండడం రీత్యా, ఈ యొక్క సలహా వీరు ఇవ్వడం రీత్యాన్ని మీరు ఈ విధంగా అడుగులు వేస్తారు. మీ సమస్యను పరిష్కరించుకుంటారు. తత్ఫలితంగా పూర్వీకుల ఆస్తి అయితే కలగబోతూ ఉన్నది. ధన ప్రాప్తి అయితే ఏ విధంగా ఉంటుందంటే అవసరానికి మించిన ధనం వస్తుంది. తత్ఫలితంగా మీ యొక్క కలలు, కోరుకున్న ఆలోచనలు అన్ని కూడాను నెరవేర్చుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. భూములు కొంటారు. అదేవిధంగా నచ్చిన నూతన వస్తువులు కావచ్చు, నూతన వస్త్రాలు కావచ్చు కొనుగోలు చేస్తారు. ఆడవారు అయితే గనక బంగారు ఆభరణాలు కూడాను కొనుగోలు చేస్తారు. మీ జీవితంలో ఏదైతే కోరికలు ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా తీర్చుకుంటారు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ లబ్ధి అయితే చేకూరబోతుంది. నచ్చిన మెచ్చిన సంస్థల్లో మంచి ప్యాకేజీతో కూడినటువంటి ఉద్యోగం అయితే మీకు ప్రాప్తించబోతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి ఈ రాశి జాతకులకు పై స్థాయి కూడా కలగబోతుంది. అంటే ఏమిటంటే గనక మీరు ఏదైతే పై స్థాయి ఉద్యోగం కోసం మీరు ఎదురు చూస్తూ దానికోసం కష్టపడుతున్నారో మీ యొక్క కష్టాన్ని గుర్తిస్తారు. మీ ప్రతిభకు పట్టం కడతారు పై అధికారులు. తత్ఫలితంగా ప్రమోషన్స్ రాబోతూ ఉన్నాయి. ఇవి అన్ని కూడాను సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తర్వాత గోచర రీత్యా కలగబోతున్నాయి. అందులోన ఈ మనుష్యులు మీ జీవితంలోకి వస్తూనే ఎన్నో రకాలైనటువంటి కీలక మార్పులు మీ జీవితంలో చేస్తారు. మీ మనసు ఆలోచనలు కూడాను మారతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.